నాయకులను లేకపోతే మన కోసం పోరాటం చేసే వ్యక్తులు, లేకపోతే మన పక్షాన సత్యాన్ని సత్యం కొరకు నిలబడే వ్యక్తుల కోసం మనం నిలబడాలి. కానీ చాలామంది చేసేటువంటి విషయం ఏంటంటే అసలు చాలా దారుణం అండి. ఆ వాళ్ళ వల్ల మనకి ఇబ్బంది అవుద్ది, వాళ్ళ వల్ల మనకి ఆటంకం కలుగుతుంది అని తెలిసి కూడా కొన్ని మతతత్వ పార్టీలకు కూడా సేవకులైన వారు మరి భయపడిపోతున్నారు. వాళ్ళ పర్సిక్యూషన్ని తట్టుకోలేమనేటువంటి ధోరణిలో ఉంటున్నారో తెలియదు. కానీ ఆ పరిస్థితుల మధ్య వాళ్ళు వాళ్ళని వాళ్ళు అప్పగించేసుకోవడం కూడా జరుగుతుంది. కాబట్టి రాబోయే తరం లేకపోతే కొత్త తరం లేకపోతే మనోళ్ళే లేవాలి అనే దానికంటే ముందల మన నాయకులు సమన్ సమన్వయ లోపాన్ని సరిచేసుకోవాలి. సమన్వయ లోపాన్ని సరిచేసుకుని అందరూ కూడా ఇప్పుడేదో పరిస్థితి వచ్చింది, ఇప్పుడేదో ఆటంకం వచ్చింది, ఇప్పుడేదో ప్రతికూలతల్లో వచ్చాయని నోరు తెరిచి మాట్లాడడం కాదు. ఎప్పుడు కూడా ఒకే ధోరణిలో ఉండాలి, ఎప్పుడు కూడా ఒకే స్టాండ్ మీద నిలబడాలి. వాస్తవానికి కేపాల్ గారి విషయంలో మనం చూస్తే ఎంత ఉన్నతమైనటువంటి స్థాయికి దేవుడు ఆయన తీసుకెళ్లారో తెలుసు. ఆయన డౌన్ఫాల్ అయ్యారు అని అంటున్నారు కానీ డౌన్ఫాల్ ఆయన ఎక్కడ అవ్వలేదండి, కేవలం భారతదేశంలో మాత్రమే అయ్యారు. ఎందుకంటే భారతదేశంలో స్వార్థ రాజకీయ నాయకులు వారితో కలిసిన మన మన క్రైస్తవ సోదరుల వల్లే ఆయన అలా పబ్లిష్ చేయబడ్డాడు. కానీ ఆయన ఎప్పుడు డౌన్ఫాల్ అవ్వలేదండి. ఆయన క్రెడిబిలిటీ కానీ, ఆయన లెగసీ కానీ, ఆయన వైపు ఉన్నటువంటి ఆయన బలం, ఆయన పవర్ ఎప్పుడు కూడా అలా నిలబడి ఉంది. మనం స్థానిక నాయకుల మత్తులో పడిపోయి అసలైన నాయకుని మనం అసలైన నాయకుని తాలూకా ఉద్దేశాలు లేకపోతే మాటలను పెడచెవిని పెట్టి మళ్ళీ మనం ఏమంటున్నామంటే డౌన్ఫాల్ అయ్యాడు, లేకపోతే అలా అయ్యాడు ఇలా అయ్యాడు అని చెప్పుకుంటున్నాం. కాబట్టి ఇప్పటికైనా ఒక తాటి మీదకి మనం వచ్చాం. కాబట్టి ఆ తాటి మీదకి మనం వచ్చాము. మనలో ఉన్న సమర్థవంతమైన నాయకుల్ని గుర్తించడానికి దేవుడు మన మనోనేత్రాలు తెరిచారు. కాబట్టి మన పక్షాన, సత్యం పక్షాన, లేకపోతే ఇటువంటి పరిస్థితులు ఎప్పుడైనా వచ్చినప్పుడు ముక్త కంఠంతో మన స్వరాన్ని వినిపించేటువంటి ఒక వ్యక్తిని మనం మన తరపున నిలబెట్టుకోవడానికి ఇప్పుడైనా ఆలోచన చేయాలి. ఎందుకంటే గతంతో పోలిస్తే ఇప్పుడుతో పోలిస్తే అన్ని పరిస్థితులు మారాయి. కాబట్టి ఖచ్చితంగా కూడా మన పక్షాన ఒక స్వరం ఉండాలి. అలా అని అశాంతికరమైన పరిస్థితులకు లేకపోతే చట్టవిరుద్ధమైనటువంటి పనులకు మనం ఊతమివ్వకూడదు. కానీ మన పక్షాన మన వాణిని వినిపించడానికి ఒక వ్యక్తి కావాలి. కాబట్టి మనం సరైన నాయకుడు మనకున్నాడు అని ఈ ప్రస్తుత జరుగుతున్న పరిస్థితుల్లో మనకు తెలిసింది కాబట్టి ఎన్ని ఆటంకాలు వచ్చినా కానీ కేవలం లాంటి నాయకులే నిలబడ్డారు. కానీ మన నాయకులమని లేకపోతే మనం ఆ
మన నాయకులు లేకపోతే మనం
వేరే వేరే ఫాలో చేసుకున్న నాయకులు ఎవ్వరూ కూడా మన పక్షాన నిలబడలే. మనం సెలబ్రిటీలు చేసిన నాయకులు ఎవరు కూడా మన పక్షాన నిలబడలే. ఒకరోజు మాట్లాడారు, రెండో రోజున పరిస్థితులను బట్టి ఆగిపోయారు. కాబట్టి ఆ వ్యత్యాసాన్ని గుర్తుపెట్టుకుని, ఆ వ్యత్యాసాన్ని గ్రహించి మనం ముందడుగు వేద్దామండి.
Okay brother Danny for Christ గారు, thank you very much brother, మీ మంచి అమూల్యమైన మాటల కోసం. అన్న విశ్రాంత్ అన్న, మీరు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ తీసుకుని మీరు మీరు చెప్పాలనుకున్న సంగతి చెప్తే మనం ఈ లైవ్ క్లోజ్ చేద్దాం అన్న. ఎందుకంటే మీరు నేను ఇంకొక లైవ్ లోకి ఉండాల్సిన ఉంది కనుక. అన్న మీరు ఓకేనా, మాట్లాడతారా?
ఎనోష్ గారు, బ్రదర్ కి ఇబ్బందిగా ఉన్నట్టుంది. విశ్రాంత్ గారు లేకుండానే మనం క్లోజ్ చేసేద్దామండి. ఇక్కడ మనం కూడా మాట్లాడుతుంది ఉంది కాబట్టి ఈసారికి విశ్రాంత్ గారు వదిలేద్దాం.
ఓకే సిసి
సార్ నేను ఒక్క
ఆ, నేను చిన్న
గారు
ఒక్క విషయం ఏనుష్ పాల్ గారు, ఒక్క విషయం నేను చెప్పేసి ఒక ఒక్క నిమిషం ఒక్క విషయం చెప్తాను.
మాట చెప్తాను బ్రదర్.
ఆ దయచేసి ఒకటి ఏంటంటే, మొన్న నిజంగా నేను సుప్రియ గారు, తర్వాత మన అనిల్ గారు, రాజ్ కోడా గారు, మరి ఆ, కరుణాకర్ గారు, ఆ విధంగా ఆ, అభినయ్ దర్శన్ గారు మాట్లాడిన లైవ్ నేను ఒకటి చూశాను.
చెప్పండి.
అసలు ఇక్కడ మనం పర్టికులర్ గా మనం చాలా జాగ్రత్తగా గమనించాల్సిన విషయం ఏంటంటే, ఈ కరుణాకర్ గాని తర్వాత ఈ లలిత్ గారు, వీళ్ళు ఎవరైతే వీళ్ళ టీం ఎవరైతే ఉన్నారో, అసలు మన క్రైస్తవ పోరాటంలో వీళ్ళని మనము ఏనుగులుగా చేస్తున్నాం. అసలు వీళ్ళు ఒక ఇసుకరేణు ఇసుకరేణువు కూడా పనికిరారు సార్ వీళ్ళు. ఎందుకంటే మనది మన పోరాటం ఇంటర్నేషనల్ గా, అంటే ప్రపంచవ్యాప్తంగా మన క్రైస్తవత్వం పోరాడుతుంది మనుషులను రక్షించడానికి. అయితే ఒక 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 విషయానికి, ఒక స్థలానికి, ఒక మతానికి, ఒక వర్గానికి సంబంధించిన వాళ్ళని మనం ఏం చేస్తున్నామంటే, అసలు ఇసుక రేణువుగా ఉండడానికి కూడా పనికిరానటువంటి వాళ్ళని మనం ఏం చేస్తుంటే ఒక ఏనుగుల్లా చూపిస్తున్నాం మనం.
వెల్ వెల్ సైడ్ సార్, మంచి మాట, మంచి మాట చెప్పారు.
అసలు దీన్ని బట్టి మనం ఒక రకంగా ఇలాంటి వాళ్ళని మనం చాలా పక్కకి జరిపేసేయాలి అసలు మనం ఈ విషయాల్లో. కాబట్టి నేను ఆ రోజు ఆ, నేను ఆలోచించిన విషయం ఏంటంటే, చాలా మనం చాలా దౌర్భాగ్య స్థితిలోనికి వెళ్తున్నాం అన్న స్థితి వచ్చింది. ఎందుకంటే వాళ్ళు పనికిరారు సార్, అసలు దానికి కూడా పనికిరారు. ఎందుకంటే మనం ప్రపంచాన్ని కాపాడడానికి పోరాడుతుంటే వీళ్ళు కేవలం ఒక ఒక జాతిని, ఒక కులాన్ని, ఒక ప్రాంతాన్ని కాపాడుకోవడానికి పోరాడేటువంటి వీళ్ళకి మనకి అసలు పోలిక ఉందా సార్? ఒకసారి ఆలోచించండి. కాబట్టి వీక్షకులైనటువంటి మీరు కూడా ఒకసారి ఆలోచించండి.
అవును బ్రదర్, యోహాన్ బ్రదర్, ఇది టాపిక్ related కాదు brother, చివరి మినిట్ లో ఉన్నాం మనం.
ఆ! ఆ! Thank you brother. Thank you. Thank you. Thank you brother. Thank you. Okay. Okay brother. Thank you. అంటే నేను ఆహ్, చెప్పాలనుకున్నది చెప్పాను. తర్వాత ఇంకా మన కే పాల్ గారి విషయంలో వచ్చేసి ఆయన ఆహ్, రీసెంట్‌గా వచ్చేసి ఆయన అమెరికాలో మన ట్రంప్ గారిని కూడా కలిసానని, తర్వాత ఆయా దేశాల్లో ఉన్నటువంటి ప్రెసిడెంట్స్‌తో ఈ విషయాన్ని డి ఆహ్, డిస్కస్ చేసినాను. దీన్ని ఖచ్చితంగా నేను ఏ విధంగా అయినా సరే ముందుకు తీసుకెళ్తా అన్నారు కాబట్టి, ఆయన నిజంగా ఔట్ ఆఫ్ ఏరియాలో యునైటెడ్ స్టేట్స్‌లో ఆయన ఎలా ఉన్నాడో అలానే సింహంలానే ఉన్నాడు. జస్ట్ మన ఆహ్, ఇండియాలోనే ఏంటంటే ఇక్కడంతా కూడా ఆహ్, పరమ చెత్త రాజకీయాలు ఉన్నాయి కాబట్టి ఆయనని డౌన్ ఫాల్ చేశారు. కాబట్టి ఆయన నిజంగా అప్పుడు ఎలా ఉన్నాడో ఇప్పుడు కూడా అలానే ఉన్నాడు. కాబట్టి మనం అలానే ఆయనని చూపిస్తూ మనము ఆయనను ముందుకు తీసుకెళ్తే మనకి ఫ్యూచర్‌లో ఆయన చక్కగా ఉపయోగపడతాడని నా యొక్క ఆహ్, బ్రదర్ సమాధానము. కాబట్టి thank you brother.
Okay యోహాన్ గారు, మన మధ్యలో మరొక సహోదరులు ఉన్నారు ఆనంద్ గారు.
Thank you. Thank you brother.
ఎందుకంటే క్లోజ్ చేసే సమయం వచ్చింది. ఎట్టి పరిస్థితుల్లో సెవెన్ థర్టీ కల్లా నేను క్లోజ్ చేసేస్తాను. ఎందుకంటే నెక్స్ట్ ఎయిట్ ఓ క్లాక్కి వేరొక లైవ్ ఉంది. క్రైస్తవ సహోదరులంతా కూడా తప్పక, అలాగే హైందవ సహోదరులు కూడా మీరు తప్పకుండా ఆ కార్యక్రమాన్ని చూడండి. డాక్టర్ విశ్రాంతి క్రిస్టియన్ గారు అలాగే భరత్ వర్ష గారు మత సామరస్యం కోసం మాట్లాడబోతున్నారు. ఆ అది డిబేట్ అని పెట్టినా కానీ డిబేట్ కాదు, అది చర్చా కార్యక్రమం మాత్రమే. క్రైస్తవులకి హైందవులకి అందరికీ ఆహ్వానం. కామెంట్ సెక్షన్ లో మాత్రం కొంచెం కామెంట్ పెట్టేవారు అసభ్య పదజాలం వాడకుండా కామెంట్స్ పెట్టండి. అలాగే వారు మాట్లాడిన తర్వాత రీప్లో కూడా
ఎన్ఎస్ పాల్ గారు ఒక సెకండ్ అండి. ఎన్ఎస్ పాల్ గారు.
ఎందుకు సార్ ఈయన వస్తాడు? దీపక్ గారు దయచేసి మీరు ఇంకోసారి నా లైవ్ లోకి రావడానికి ప్రయత్నం చేయకండి. ఓకే, మొదట క్రైస్తవులు అని చెప్పుకుంటున్నా మనకన్నా కనీసం మినిమం కామన్ సెన్స్ లేనప్పుడు ఆ ఇంకా ఏం చెప్పాలి? రైట్, ఇటువంటి వారు అయితే అవకాశం లేదు, నెక్స్ట్ అసలు తీసుకోను ఆ ప్రోగ్రాంలో అయితే. అయితే వారు మాట్లాడిన తర్వాత ఎవరైనా సరే మరి వాళ్ళు చెప్పిన దాంట్లో ఏమైనా ప్రశ్నలు అడగాలి అనుకుంటే సబ్జెక్టు కాకుండా వేరే ఇతర ప్రశ్నలు కాకుండా కేవలం సబ్జెక్టు మీద వారిని అడిగే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి క్రైస్తవ సహోదరులు హైందవ సహోదరులు అందరూ కూడా ఎయిట్ ఓ క్లాక్ ప్రోగ్రామ్ మాత్రం తప్పక మీరు చూడండి, వీక్షించండి. అలాగే కామెంట్స్లో మంచి, ఇప్పుడు ఎలా అయితే కామెంట్స్ కొన్ని కామెంట్స్ డిస్ప్లే చేసిన మంచి కామెంట్స్ ఉంటే తప్పకుండా అవి కూడా డిస్ప్లే చేస్తా. దయచేసి బూతులు పెట్టొద్దు, బూతులు మాట్లాడొద్దు. ప్యానెల్లోకి తీసుకున్నప్పుడు కూడా మరి వచ్చిన సహోదరులకి ఇబ్బంది కలగకుండా ప్రశ్నలు అడిగే వాళ్ళైతేనే తీసుకుంటా. ఇలా మధ్యలో మాట్లాడే వాళ్ళని ఎవరైనా సరే, అది క్రైస్తవులైనా నేను పట్టించుకోను. అసలు కొంతమందికి నా డౌట్ వస్తుంది, వీళ్ళు అసలు క్రైస్తవులా వచ్చి ఏదన్నా అంటే అసలు ఇది ఎవరు పెట్టారండి, ఎవరికి వచ్చిందండి అని అడుగుతుంటారు. అసలు ఫస్ట్ నాకు ఒక ప్రశ్న అడగాలనిపిస్తుంది, అసలు నువ్వు పాస్టర్వా, నువ్వు విశ్వాసవా, అసలు నువ్వేంటి? హైందవుల్లాగా ముసుగేసుకుని నువ్వు ముఖం చూపించు, అసలు నువ్వేంటి అసలు? ఈసారి వచ్చినప్పుడు మాత్రం ఈ ప్రశ్నలు ఎదుర్కొంటారు ఎవరైనా సరే. ఆ ఇలా కామన్ సెన్స్ లేకుండా బిహేవ్ చేస్తే నేను ఓర్చుకునే మనిషిని కాదు. ఓకే ఆనంద్ గారు, మీరు మాట్లాడండి బ్రదర్. మీరు మాట్లాడితే ఇక తర్వాత చివరిగా సీసీ గారు మాట్లాడతారు, లైవ్ క్లోజ్ చేసుకుందాం.
అన్న గ్రూప్ లో ఉన్న ఆ, ఏనోష్ పాల్ అన్నకి, సిసి అన్నకి అందరికి కూడా ప్రభు యేసు క్రీస్తు నామమున వందనాలు తెలియపరుస్తున్నాం అన్న.
వందనాలు brother.
అన్న ఇది అన్న వందనాలు అన్న. చాలా చక్కగా ఆ, అది గ్రూప్ కంటిన్యూ అవుతుంది అన్న. దాన్ని బట్టి మీకు thanks అన్న. ఇంకోటి ఏంటంటే అన్న, ఈ రోజు ఆ, నిన్న అన్ని కూడా మనం చూస్తా ఉన్నాం అన్న. ఆ, ఇందాక మన సహోదరుడు చెప్పినట్టుగానే ఆ, నా అనుకున్న వాళ్ళు, మా అనుకున్న వాళ్ళు అందరూ కూడా ఈ రోజు దూరం అయిపోతా ఉన్నారు. ఆ క్రైస్తవ్యాన్ని ఆ వేరే విధంగా చూపించే కోణంలో ఉన్నారన్న. నేను టూ సెకండ్స్ ఏ మాట్లాడతానన్న, ఎక్కువ మాట్లాడలేను. ఆ, ఆ, ఎందుకంటే అందరూ కూడా దూరం ఒకళ్ళు ఒకళ్ళు ఒక్కొక్కళ్ళు. ఆ అన్న ఆ, మీరు మీరు కూడా కొన్ని విషయాలు చెప్పండి అన్న. ఎందుకంటే ఆ, ఎవరో కదన్న వీడియోస్ చేస్తుంది, మన మన సాటి సహోదరులే అన్న. ఈరోజు ఆ, క్రీస్తు విజయం అనే ఛానల్ ఒక బ్రదర్ కూడా ఒక త్రీ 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 అవర్స్ క్రితం ఒక లైవ్ ఒక పెట్టాడు నా వీడియో అన్న. చాలా బాధ వేస్తుంది అన్న అట్లాంటి వీడియోలు. దయచేసి ఎవరికైనా వ్యక్తిగత మనోభావాలు ఉంటే ఆ ఈ మనసులో పెట్టుకుంటే మంచిది. ఇలాంటి సమయాల్లో ఆ క్రైస్తవులను రెచ్చగొట్టే విధంగా, ఆ క్రైస్తవుల మనోభావాలు దెబ్బతీసే విధంగా చాలా వీడియోస్ ఉంటా ఉన్నాయి. మన వాళ్ళే చేస్తున్నారు కొన్ని. అది చాలా బాధేస్తా ఉంది. దయచేసి ఈ గ్రూప్ లో మాకు అవకాశం ఇచ్చి మాట్లాడటానికి, ప్రవీణ్ అన్న గొంతును వినిపించడానికి. ఆ ఇంకోటి ఏంటంటే ప్రవీణ్ అన్న భౌతికంగా మన మధ్య లేరు, కానీ ఆ ఇప్పుడులో ఒక ఒక రివైవల్ అనేది వచ్చింది, ఒక క్రైస్తవుల్లో ఒక ఉద్యమం వచ్చింది. అందుకొరకే మీ అందరూ కూడా చాలా thanks అన్న. Thanks అన్న మీ అందరూ.
Okay, thank you brother. C C గారు, చివరిగా మీరు చివరి మాటలు బ్రదర్, మీరు మాట్లాడితే లైవ్ క్లోజ్ చేద్దాం, ఇంకెవరిని తీసుకోను.
ఓకే బ్రదర్, మీరు మీట్ లో ఉండండి. నేను రెండు నిమిషాలు చాలండి, మీకు ఎనిమిది నిమిషాలు టైం ఉంటుంది. ఎవరైనా మాట్లాడిన వాళ్ళు ఉంటే మీరు మాట్లాడొచ్చు. బ్రదర్, ఈ లైవ్ లో మనం డిస్కస్ చేసిన విషయాలు, తర్వాత మనకు తెలుస్తున్న విషయాలను బట్టి మాట్లాడిన వారికి నాకు ఒక విన్నపము అండ్ నా పర్సనల్ ఒపీనియన్ చెప్తాను. ఎందుకంటే ఆ ఎనోష్ పాల్ గారు అందరినీ ఉద్దేశించి అన్నారు, అది నాకు కూడా అప్లికబుల్ అండి. ఎవరు హట్ అవ్వకండి. నేను మొహం చూపించను, నేను క్రిస్టియన్ కాదు ఎవరికి తెలీదు, కానీ నేను చేసే పనులు నేను క్రిస్టియనా కాదా అనేది మీకు తెలియజేస్తుంది. కాబట్టి నా నా ఉద్దేశం ఏంటంటే, నా వ్యక్తిగత అభిప్రాయంగా చెప్తున్నానండి. ఇక్కడ మీరు మనం అందరం గమనించాల్సింది ఏంటంటే, ఇందాక ఒక ఫోటోలో డిస్ప్లే చేసిన ఆ కార్పొరేట్ సేవకులందరినీ వాళ్ళని వ్యక్తిగతాలతో మనకి అవసరం లేదండి. ఇదొక సందర్భం అండి. ఇది దైవానుకూలం అంటారా లేకపోతే దైవేచ్ఛ అంటారా, దేవుడు ఇలా కావాలనే ప్రవీణ్ పగడాల గారిని తీసుకెళ్లి ఇలా క్రైస్తవుల్లో మీరు అందరూ అనుకుంటున్నారు ఐక్యత లేకపోతే ఏదో అనుకుంటున్నారు, కానీ ఇది ఐక్యత గురించి కాదు జరిగింది. అంటే మీకు మేలుకొలుపు, అంటే కళ్ళు మూసుకొని ఉన్న వాళ్ళకి కనువిప్పు అంటారా కదా. నేను అనుకుంటున్నాను, మీరు తప్పుగా భావించకండి, నాకు తెలిసినంతలో నేను చెప్తున్నాను, నా వ్యక్తిగత అభిప్రాయం. ఆ ఎలా అంటే, రంగులు పూసుకొని ఒక వ్యక్తి ఇప్పటి వరకు మీ ముందు నటించిన ఆ అంటే జోకర్లు ఉంటారు కదండి, మన ఆ సర్కస్ లో వాటిల్లో రంగులు పూసుకొని వాళ్ళు నవ్వుతున్నట్టున్నారు, కానీ వాళ్ళు వాస్తవానికి నవ్వరు పాపం. ఆ పెయింటింగ్ మీకు అలా చూపిస్తా ఉంటుంది. అలా వేషధారణ వేసుకొని కనిపించిన ఈ సేవకులు అందరినీ, క్రైస్తవ పెద్దలు అనే వాటిని దేవుడు ఏం చేశాడంటే, వాళ్ళు రోడ్డు మీద నిలబడి మీరందరూ బానిసలుగా, మనందరం బానిసలుగా వాళ్ళకి తయారయ్యి వీళ్ళే దైవ సేవకులు, వీళ్ళే మన పక్షం అనుకుంటున్న వాళ్ళకి దేవుడు ఏం చేశాడంటే ప్రవీణ్ కుమార్ గారి మృతి రూపంలో వర్షం పడిచ్చాడండి. అంటే వాళ్ళందరూ వర్షానికి ఆ రంగు మొత్తం వెలిసిపోయింది, ఇప్పుడు మనకు కనిపించారండి. నేను దీన్ని ఈ విధంగా డిస్క్రైబ్ చేస్తున్నానండి. మీరు మీరు మొహమాటం లేదండి. ఆ వ్యక్తులు ఇరవై మంది వంద మంది ఉంటారండి, కానీ వాళ్ళ సంఘాల్లో ఉన్న విశ్వాసులు ఎవరున్నారో లక్షల్లో కోట్లలో ఉన్నారండి. ఇక్కడ మనం మాట్లాడాల్సింది కోట్లలో ఉన్న విశ్వాసులు కళ్ళు తెరవండి. ఆ వ్యక్తిగతంగా ఆ పాస్టర్లు ఏందో వాళ్ళు నిరూపించుకున్నారు, మీరు కళ్ళు తెరవండి. మీ పాస్టరు మీ సేవకుడు మిమ్మల్ని దైవికంగా నడపడానికి, సంఘంలో జరిగే అన్యాయాన్ని ప్రశ్నించడానికి, మీకు గైడ్ చేయడానికి అతను మీకు సేవకుడు కాదు. బైబిల్ అలా చెప్పలేదు. మీరు మనుషుల్లాగా ప్రవర్తించండి, మీరు కళ్ళు విప్పి చూడండి, ఎవరు మన కోసం పోరాడుతున్నారు, ఎవరు అన్యాయాన్ని ఎదిరిస్తున్నారు అనేది. మీరు మీరు ఆ సేవకుడు చెప్పే వాక్యమే ఎంతవరకు ఆ సేవకుడు మాటలు, మీరు ఆ సేవకుడు సమాజంలో ఏం చేయాలో మీకు నిర్దేశించడానికి అతను సేవకుడు కాదు. దేవుడు మీకు జ్ఞానం ఇచ్చాడు మనకి, మన సొంత జ్ఞానం వాడండి, వాళ్ళు దేవుళ్ళు కాదు. ఈ విషయం తెలుసుకోండి. మన కోసం పోరాడుతున్న సోదరులకి సహాయం చేయండి, హెల్ప్ ఉండండి, అవసరమైతే ఓటేయండి, లేదంటే వాళ్ళ పోరాటానికి మద్దతు తెలపండి, రోడ్ల మీదకి రండి, వాళ్ళకి ధన సహాయం చేయండి. మీ సేవకులను వదిలిపెట్టరండి, సేవకులను దాటరండి, సేవకులు బానిసలుగా బతకండి. ఇది నా ఉద్దేశం brother. Thank you.
Okay brother, live close చేసేద్దామా? ఇంకా హ్యూమనిస్ట్ గారు మీరేమన్నా చెప్పాలా?
ఆ చిన్న చిన్న పాయింట్ యాడ్ నేను చిన్న పాయింట్ యాడ్ చేస్తాను బ్రదర్. ఆ యావత్ క్రైస్తవ సమాజానికి ఎక్కడెక్కడ ప్రపంచం యావత్తు చూస్తున్నారో, మిడిల్ ఈస్ట్, గల్ఫ్ లో కానీ, మరి ఇజ్రాయెల్లో కూడా కొద్దిమంది తెలుగు వాళ్ళు ఉన్నారు. నవీన ప్రవీణ్ నూతకట్టి అని ఒక అతను, ఇట్లాగా గల్ఫ్ లో or Middle East, U S, Canada, Latin అమెరికాలో కూడా కొద్దిమంది ఉన్నారు. మరి పోతే యూరప్ నిండా ఉన్నారు, ఆస్ట్రేలియా, న్యూజిలాండ్, ఎక్కడ ప్రపంచం యావత్తు ఎక్కడున్నా in every corner of the world technical గా ఎక్స్పర్టీజ్ ఉన్న అందరూ కూడా, టెక్నికల్ అంతో ఎంతో అవగాహన ఉన్నవారు, మీరు పోస్టులు పెట్టండి ట్విట్టర్ లో, ఇన్స్టాగ్రామ్ లో, ఫేస్బుక్ లో. ఈ రీల్స్ చేయమాకండి కొంతకాలం దయచేసి, అన్న విషయం అయ్యేదాకా ఇది నా విన్నపం. ప్రవీణ్ పగడాల గురించి రోజు స్టేటస్లు పెట్టండి. మీ ఫ్రెండ్స్ కి, మీకు తెలిసిన వాళ్ళకి కామన్ ఐడియాలజీ, ఒక హ్యూమన్ దృక్పథం ఉన్నవాళ్ళు, సాటి మనిషి అన్న వేదన ఉన్నవాళ్ళు, బాధ దుగ్ధ సాటి మనిషి పట్ల ప్రేమ ఉన్న వాళ్ళకి ఈ పోస్టులు, ఈ స్టేటస్లు అవసరమైతే పోల్స్ ఉంటాయి సర్వే లాగా. ప్రవీణ్ హత్య, ప్రవీణ్ గారి హత్య అని భావిస్తున్నారా, ప్రవీణ్ గారి విషయంలో నిజాలు దాస్తున్నారా, పోలీసు వారు చేసిన ఇన్వెస్టిగేషన్ తప్పులు తడగ్గా ఉందా, ఇటువంటి పోల్స్ అన్ని పెట్టండి. ఈ పోల్స్ అన్ని కూడా రేపు మనకి హైకోర్టులో సబ్మిట్ చేయడానికి ఉపయోగపడతాయి. అది నేను చెప్తుంది. మీ చర్చిలో పెట్టండి పోల్స్, అంటే మీ సైట్ ద్వారా, మీ ఫేస్బుక్ ద్వారా కానీ, మీరు క్రియేట్ చేసిన చిన్న సైట్ ద్వారా కానీ, మీ ఫ్రెండ్స్ గ్రూప్ లో, మీ కామన్ గ్రూప్స్ లో, మీ జాబ్ గ్రూప్స్ లో, జాబ్ అనేది అది మీరు విశ్లేషించుకోండి అక్కడ ఎంతవరకు మీకు అనుకూలంగా ఉంటారా లేదా అని. చర్చిల్లో ఇటువంటి చోట్లంతా పోల్స్ పెట్టండి, అది సేకరించండి, సేవ్ చేసి పెట్టండి, ఒక ఫోల్డర్ లో, పెన్ డ్రైవ్ లో పెట్టండి, అది పాల్ గారికి ఇద్దాం. This is one point. ఎల్లడెల్లా మీరు ప్రపంచ యావత్ ఎక్కడున్నా కూడా ఆయన గురించి మాట్లాడుతూ ఉండండి, ఆయన కోసం ఆ ప్రార్థన చేయండి, ఆయన గురించి అందరికి తెలిసేలాగా చెప్పండి. ఇది రెండో పాయింట్. మూడవది, హర్ష కుమార్ గారు చెప్పినట్టు నాకు ఆయన గురించి మర్చిపోయా. రేపు ఈస్టర్ పండుగ వస్తుంది కాబట్టి ఈ గుడ్ ఫ్రైడే నుంచి ఈస్టర్, ఆ తర్వాత కూడా అన్న ప్రవీణ్ గారి బ్యానర్లు ఆయన జీవితం గురించి ఆ ఇట్లా ఒక క్రాస్ లెగ్ వేసుకుని కూర్చుని అంబేద్కర్ గారు కూర్చున్నట్లు అంబేద్కర్ ని అన్నగారిని పక్క పక్కన కూర్చోబెట్టి అది ఫార్మాట్ చేసిన, కొల్యూడ్ చేసిన పిక్ ఒకటి ఉంది గూగుల్లో, దాన్ని కొలాబ్ చేస్తూ పెట్టి ఎల్లడెల్లా మీ నిరసన శాంతియుతంగా ప్రదర్శించండి. వాయిలెన్స్ జోన్కి ఎట్లా వెళ్ళొద్దు. రెండోది, మీ చర్చి నుంచి ఎవరు వస్తున్నారో గుర్తించండి. బయట వాళ్ళు వేరే దుర్మార్గులు దూరే అవకాశం ఉంది హింస చేయటానికి. మీ చర్చి వాళ్ళు ఎవరున్నారో వారు మాత్రమే చర్చి దగ్గర నుంచి ఓ చిన్న, మనం ఆగస్ట్ ఫిఫ్టీన్త్ కి చిన్న జెండా పేపర్ పెట్టుకుంటాం గుండెకి పిన్నుతో, అలాగా మీ చర్చి పేరుతో ఉండే చిన్న పేపర్, ఆ సైజ్ పేపర్ ప్రింట్ చేసుకోండి. ఏది ఆల్రెడీ క్రితం ఇంతకుముందు ప్రింట్ అయి ఉన్నది కాదండి, సరికొత్తగా ఈ సంవత్సరం డేట్ వేసి మళ్ళీ బయట ఆ అటువంటి ఈ హింస చేసే ఉన్మాదులకు తెలియకుండా మీ చర్చి డిజైన్ ఏదో మీకే తెలుస్తుంది. మీకు అనుకూలంగా ఉన్న వాళ్ళ దగ్గర చిన్న పేపర్ డిజైన్ చేయించుకుని దాన్ని మీ చర్చి స్ట్రెంత్ ఎంతో రెండు వందలు మూడు వందలు నాలుగు వందలు డిజైన్ చేసుకుని ప్రతి ఒక్కరికి చర్చి దగ్గరే డిస్ట్రిబ్యూట్ చేయండి, బయట ఇవ్వకండి. అట్లాగా బయట వాళ్ళు దూరకుండా చూసుకోవచ్చు మనం. చక్కగా ఈ శాంతియుతంగా ప్రదర్శన చేయండి, క్యాండిల్స్ వెలిగించండి, బ్యానర్లు కట్టండి. ఇది ఈ చిన్న విషయం చెప్దామని చేశాను. Thank you.
Okay brother, thank you humanist గారు. ఆహ్, మన మధ్యలో కమన బత్తిన బ్రదర్, నేను సరిగ్గానే ప్రొనౌన్స్ చేశానో లేదో తెలీదు.
ఆ సార్ నమస్తే సార్.
ఓకే బ్రదర్, ఆహ్, మీరు మాట్లాడండి. ఎక్కువ సమయం తీసుకోవద్దు. లైవ్ క్లోజ్ చేసే టైంలో వచ్చారు మీరు రాజు గారు. కొంచెం షార్ట్ అండ్ స్వీట్ గా మీరు చెప్పాలనుకున్న అభిప్రాయం తెలియజేయండి brother.
ఓకే సార్, నేను టూ మినిట్స్ మాట్లాడు Two minutes sir. ఆ, మనం ఇంతకే ఆ, మనం ప్ర- ప్రవీణ్ పగడాల కోసం పోరాడుతున్నాం, అలాగే దానికోసం కేఏ పాల్ గారు పోరాడుతున్నారు కదా, ఆయనకి మనం సపోర్ట్ చేసి ప్రార్థన చేయండి. మెయిన్ మన పాస్టర్లు కూడా ప్రవీణ్ పగడాల గారిది పక్కన పెట్టి వాళ్ళ వాళ్ళ ఇండివిజువల్ టాపిక్ మాట్లాడుతున్నారు. ప్రవీణ్ పగడాల గారి టాపిక్ పెట్టుకుని ఆయన కోసం పెట్టుకుని కొంతమంది పాస్టర్లు ఆ టాపిక్ రాకుండా కొద్దిగా వాళ్ళకి సజెషన్ ఇచ్చి, లేకపోతే మీరు ఫోన్ చే- మీకు దగ్గర కాబట్టి వాళ్ళ ఫోన్ ద్వారా మీరు వాళ్ళకి సజెషన్ ఇచ్చి వాళ్ళ టాపిక్ తేకుండా చేసి ప్రవీణ్ పగడాల గారిది జరుగుతుంది కాబట్టి దానికోసమే మాట్లాడమనండి. వాళ్ళ ఇండివిజువాలిటీ మాటలన్నీ మాట్లాడడం వల్ల కొంతమందికి పాస్టర్ల మీద విరక్తి పుట్టేస్తుంది. అంటే వాళ్ళు ప్రత్యేకించి ఈయన పెట్టుకుని వీళ్ళ వీళ్ళ డిస్కషన్ పెట్టుకుని వీళ్ళ హైప్ కోసం మాట్లాడుకుంటున్నారు. ఇప్పుడు కేఏ పాల్ గారు ఎలాగ హైప్ ఎవరికి తెచ్చారు? ప్రవీణ్ పగడాల గారికి ద్వారా దేవుని తెచ్చారు కీర్తి. అలాగా ఈ పాస్టర్లో కూడా దేవుని కీర్తి మాట్లాడొద్దని నా చిన్న యొక్క మనవి.
ఓకే బ్రదర్, ఆహ్, బ్రదర్ మీరు శ్రీధరా?
ఆ, అవును సార్.
ఆ! బ్రదర్ వందనాలు.
వందలన్నా.
ఓకే. వందనాలు, వందనాలు. ఆహ్, ఆయన నాకు తెలిసిన వ్యక్తే. మా అత్తగారి ఊరు కడియం, కడియం వాస్తవ్యులాయన. బ్రదర్ వందనాలు. మిమ్మల్ని అలా లైవ్‌లో కలుసుకోవడం. వస్తూ ఉండండి తరచు.
చాలా సంతోషం. అలాగే అలాగేనన్నా.
ఆహ్, మీరెప్పుడో ఒకసారి కనిపించారు లైవ్‌లో. మేము క్రాంతి గారితో ఉన్నప్పుడు. తర్వాత మరలా రెండోసారొచ్చారు.
అవునవును. అవునన్నా.
ఓ ఓ okay brother. Thank you. ఆహ్, రైట్ ఉండండి.
ఓకే.
ఆ! ఓకే. మాస్టర్ రాజు గారు, మీరు కూడా కొంచెం క్లుప్తంగా మీ అభిప్రాయం తెలియజేసి ప్రార్థన చేయండి సార్. రాజు గారు ప్రార్థన చేసి ఆశీర్వచనం కూడా పలకండి. మనం లైవ్ ఎండ్ చేసుకుందాం. ఓకే. రాజు గారు కట్ అయిపోయారు. సరే, ఆహ్, ఈ సమయంలో ఎవరైనా ప్రార్థన చేయాలనుకుంటే ముగింపు ప్రార్థన చేయొచ్చు. ప్రార్థన చేస్తే మనం లైవ్ ముగిద్దాం. యోహాన్ గారు ప్రార్థన చేస్తారా? రైట్, ప్రార్థన చేయండి బ్రదర్.
మహాపరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, ఈ యొక్క సాయంకాల సమయంలో నీకు పాసం చేరుస్తున్నాం ప్రభా. ఇంతవరకు ఈ లైవ్ లో మీరు మాకు చేసిన సహాయం అంతటికీ నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. మరి నీ బిడ్డలు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ యొక్క ప్రభా మరి అభిప్రాయాలను తెలియజేస్తూ వచ్చారు. ఆ విధంగా ప్రభా ఈ లైవ్ ను ఆశీర్వదించండి. మాట్లాడిన ప్రతి మాట కూడా ప్రభా మరి ప్రపంచం నలుదిక్కులో ఉన్నటువంటి ప్రతి క్రైస్తవుడికి చేరవేయండి ఆయన. దీని ద్వారా మేమంతా కూడా ప్రభా మరి బలపడి తండ్రి నాయన నీ కొరకు ప్రభా మరి నిలబడినటువంటి సేవకులకు, నాయకులకు మేము సపోర్ట్ చేస్తూ ఆయన మా యొక్క క్రైస్తవ సమాజంలో ఉన్నటువంటి ఆ, ప్రతి సమస్యకు మేము భౌతికంగా ఆధ్యాత్మికంగా పరిష్కారాన్ని పొందేటువంటి విధానంలో మేము అడుగు వేయడానికి మీరు కృప చూపించి సాయం చేయమని నీకు వందనా స్తోత్రాలు చెల్లిస్తూ ప్యానెల్లో ఉన్న వాళ్ళని వీక్ష- వీక్షకులను అందరినీ కూడా మీరే దీవించి రక్షణలోనికి నడిపించి మమ్మల్ని అందరినీ కూడా నీ యొక్క పరలోక రాజ్యానికి వారసులుగా చేయమని నీకు వందనా స్తోత్రాలు చెల్లిస్తూ ఎనోష్ పాల్ బ్రదర్ కూడా మీరే ఆశీర్వదించండి, కృప చూపించండి, సహాయం చేయండి. నీకు వందనాలు చెల్లిస్తూ యేసుక్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన ప్రేమ, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ఇప్పుడు ఎల్లప్పుడూ లోకంలో ఉన్నటువంటి ప- సకల పరిశుద్ధులందరికీ కూడా సదాకాలం తోడై ఉండి నడిపించును గాక.
ఆమేన్.
ఆమేన్. Thank you brother.
ఆమేన్.
Amen. Thank you Yohan గారు ప్రార్థించినందుకు. Thank you very much. అలాగే ప్యానెల్లో ఉన్న జాన్ మిల్టన్ గారికి, డాక్టర్ Visranth Christian గారికి, హోమనిస్ట్ గారికి కూడా నా హృదయపూర్వక వందనాలు.
వందనాలు,
ఆహ్,
వందనాలు, వందనాలు brother.
వందనాలు అయ్యా.
Okay. Thank you. Thank you brother. వీక్షకులు కూడా నా హృదయపూర్వక వందనాలు.
Thank you brother.
ఆహ్, వీక్షకులకు ఒక మనవి, చిన్న మనవి. ఆహ్, బ్రదర్ బ్యాక్ డోర్‌లో ఉన్న వాళ్ళు కొంచెం మీరు మ్యూట్‌లో ఉండండి. లేకపోతే ఓకే.
రైట్. వీక్షకులకి ఒక మనవి ఏంటంటే, ఈ రోజున రాత్రి ఎనిమిది గంటలకు, అంటే ఇంకొక హాఫ్ అన్ అవర్లో మన స్ట్రీమ్లో వస్తుంది. అలాగే డాక్టర్ విశ్రాంతి క్రిస్టియన్ గారి ఛానల్లో, అలాగే భరత్ వర్ష గారి యూట్యూబ్ ఛానల్లో కూడా లైవ్ వస్తుంది. డాక్టర్ విశ్రాంతి క్రిస్టియన్ గారు అలాగే భరత్ వర్ష గారు మత సామరస్యంగా చర్చించుకోబోతా ఉన్నారు. ఒక ఈ ప్రవీణ్ పగడాల గారి మృతి పైన మరి ఇద్దరు కలిసి మాట్లాడబోతున్నారు. దయచేసి ఎవరు కూడా తొందరపడి ఆ ఉద్రేకానికి లోను కావద్దు. వారు ఏ ఉద్దేశంతో మాట్లాడబో మాట్లాడబోతున్నారంటే సదుద్దేశమే. వారి యొక్క ఇంటెన్షన్ ఏంటంటే, మరి హైందవులు క్రైస్తవులు ఈ విషయంలో ఒకరినొకరు నిందించుకునే వాళ్ళుగా ఉండక అందరూ కలిపి ఆ ఐకమత్యం అవ్వాలి. అలాగే మనం ముందుగా మనము క్రైస్తవులమా హిందువులమా అన్నదానికన్నా మనం భారతీయులము, ఏదైనా మనకి ఇష్యూ వచ్చినప్పుడు మనం అందరం కలుస్తాం, ఐకమత్యంగా ఉంటాం అనే సంగతి మరి యావత్తు ప్రజానికానికి తెలియాలని, ముఖ్యంగా తెలుగు వాళ్ళకి తెలియాలని వారు ఆ ఈ చర్చా కార్యక్రమం అనేది పెట్టడం జరుగుతుంది. కాబట్టి క్రైస్తవ సహోదరులు కానీ హైందవ సహోదరులు కానీ ఎవరు కూడా ఈ కార్యక్రమాన్ని మిస్ కావద్దు. ఇంకొక హాఫ్ అన్ అవర్లో అలా లైవ్ స్టార్ట్ అవుతుంది. ఆ భరత్ వర్ష గారు హైందవ సహోదరులకు అందరికీ చాలా సుపరిచితులు. అలాగే క్రైస్తవ సమాజానికి డాక్టర్ విశ్రాంతి క్రిస్టియన్ గారు కూడా చాలా సుపరిచితులు. వారిద్దరు ఒకరేమో క్రైస్తవుల పక్షంగా, ఒకరు హైందవుల పక్షంగా మరి సామరస్యంగా చర్చించబోతున్నారు. కనుక మీరందరూ కూడా లైవ్ని చూడండి, అలాగే లైక్ చే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి, తెలియని వాళ్ళకి తెలియజేసి ఇంకా అనేకులకి అది రీచ్ కావడానికి మీ వంతుగా సహాయం చేయండి. చివరిలో మరి వారిని అడిగిన తర్వాత నేను వీక్షకులకు కూడా అవకాశం ఇస్తాను. ఇప్పుడు ప్యానల్లోకి వచ్చినట్లుగా మీరు కూడా వారిద్దరిని మరి ముఖాముఖిగా మీరు ప్రశ్నించవచ్చు. కాబట్టి ఆ అయితే ఒకటే మనవి, ఎక్కడా కూడా అసభ్య పదజాలం అనేది రాకుండా క్రైస్తవ సహోదరులైనా సరే హైందవ సహోదరులైనా సరే కొంచెం జాగ్రత్త పడండి. అంతకన్నా నేను మిమ్మల్ని కోరేది లేదు. Thank you very much. అందరికీ వందనాలు. నేను మీ పాస్టర్ ఎనోష్ పాల్, ప్రభు కోసం ప్రజల కోసం.